దాటిస్తున్నదిట. అందుకే ఆపత్కాలంలో ఆశ్రయించడానికి అనువైనటువంటి దిక్కు ఎవరయ్యా అంటే అమ్మవారే. అందుకే శరణ్యే త్రయంబకే గౌరి నారాయణ నమోస్తుతే అన్నారు. శరణ్య, శరణ్య అంటే దిక్కైన తల్లి అని అర్థం. కష్టకాలంలో ఎవరయ్యా దిక్కు అంటే అమ్మవారు మాత్రమే దిక్కు. అందుకే ఆపద కిం కరణీయం మాటలో అదే చెప్పారు ఇక్కడ. ఆపదలో అమ్మవారిని స్మరించాలి. అందుకు ఏ తల్లి, నిన్ను ఆశ్రయించినటువంటి వారికి ఇంకా ఏ ఆపద లేదు. నిన్ను ఆశ్రయించిన వాడికి దేనిని ఆశ్రయించాలో దాన్ని ఆశ్రయించిన వాడమ్మా అనే మాట మనకి దుర్గా సప్తశతిలో కనబడుతున్నటువంటి మాట. త్వామాశ్రితానాం న విపన్నరాణాం త్వామాశ్రితా హ్యాశ్రయతాం ప్రయాంతి అనేటువంటి మాట మనకి దేవి మహాత్మ్యంలో కనబడుతున్నది. నిన్ను ఆశ్రయించిన వాడే సరైన ఆశ్రయాన్ని పొందినవాడు, అతడు అన్న ఆపదల నుంచి బయటపడుతున్నారు అని. మొత్తానికి దుర్గా అంటే ఇప్పుడు మరొక అర్థం మనకు లభించింది, ఆశ్రయస్థానము. లోకంలో కూడా దుర్గము అనే మాటకి కోట అని అర్థం. ఒక రాజు కోటలో ఉన్నాడంటే క్షేమంగా ఉన్నట్టే. ఆ కోట ఎలా నిర్మాణమై ఉంటుందంటే శత్రువులెవరూ దాని మీద దాడి చేయకుండా పటిష్టంగా ఉంటుంది, లోపల ఉన్నవాళ్ళు క్షేమంగా ఉండేటట్టు చేస్తుంది. ఎలాగైతే ఒక కోటను ఆశ్రయిస్తే ఇతరుల దాడి లేకుండా తాము క్షేమంగా ఉంటారో, అదేవిధంగా అమ్మవారిని ఆశ్రయిస్తే ఇతరుల నుంచి ఏ ప్రమాదము లేకుండా, భయాలు లేకుండా హాయిగా క్షేమంగా ఉంటారు. అమ్మ ఒళ్ళో ఉన్నంత భద్రత ఆ జగదంబను ఆశ్రయిస్తే లభిస్తున్నది. అందుకే దుర్గము అంటే కోట అనే మాట వచ్చినట్లే దుర్గాదేవి అంటే ఆశ్రయ స్వరూపిణి, అభయస్థానము, ఆశ్రయస్థానము అని దుర్గానామానికి అర్థం. ఇలా వివిధములైన అర్థాలతో ఉన్నటువంటి దుర్గానామం యొక్క మహిమ శాస్త్రం నుండి వేణోళ్ళ చెప్పబడుతున్నది. దుర్గాదేవికి ప్రీతిపాత్రమైన తిథుల్లో అష్టమి ఒకటి. అందుకు ఈ రోజున దుర్గమ్మని వివిధ రూపాలతో వివిధ నామాలతో ఆరాధన చేస్తుంటారు. అమ్మవారి యొక్క స్వరూపం కొన్ని చోట్ల దశభుజములు, కొన్ని చోట్ల అష్టభుజములు, కొన్ని చోట్ల అష్టాదశ భుజములు కూడా చెప్పబడుతున్నాయి. ఎప్పుడెప్పుడైతే అసుర సంహారం చేయడానికి, ధర్మరక్షణకి, అధర్మ శిక్షణకి అమ్మవారు వస్తారో ఆ స్వరూపాన్ని దుర్గా అంటారు. అందుకే దుర్గారూపాత సంగరే అని చెప్పబడుతున్నది. ఈ తల్లికే వైష్ణవి అని మరొక పేరున్నది. ఈవిడ విష్ణు సోదరి అని పేరు కూడా. ఎందుకంటే విష్ణువు యొక్క పని ఏమిటంటే లోకంలో ధర్మస్థితికి దెబ్బ తగిలితే దేవతలు ప్రార్థన విని వెంటనే అవతరించడం, మళ్ళీ ధర్మాన్ని నిలబెట్టడం ఆయన పని. ఆయన తర్వాత మళ్ళీ ఆ పని చేసేది ఈవిడ మాత్రమే. అందుకే ఈవిడ వైష్ణవి, అందుకే విష్ణు సోదరి. ఇద్దరిలో ఒకే లక్షణం ఉన్నది, పద్మనాభ సహోదరి అని చెప్పబడుతున్నట్లుగా. అందుకు ధర్మరక్షణ కోసం అవతరించిన మహాతేజమే దుర్గాదేవి. అలాంటి దుర్గమ్మను ఈరోజు విశేషమైన ఆరాధన చెయ్యాలి. అష్టమి పూజ వాడు కోల్పోతే దురదృష్టవంతుడే. అష్టమి నాడు మాత్రం దుర్గమ్మని ఆరాధిస్తే అన్ని కష్టాల నుంచి బయటపడతారు వాళ్ళు. అందుకే అష్టమికి అంత ప్రత్యేకత ఉన్నది. అలాగే శ్రావణ బహుళాష్టమి నాడు కృష్ణుడు అవతరించాడు. అదే సమయంలో ఆ అష్టమి నాడే అమ్మ యశోదాదేవికి కుమార్తెగా వచ్చినది, నందాదేవి అనే పేరుతో. ఈ విధంగా అష్టమికి ఈ దుర్గా అవతారానికి ఒక సంబంధం ఉన్నది. అందుకే ఈనాడు మనం దేశక్షేమం కోసం, మన క్షేమం కోసం కూడా అమ్మవారిని ఆరాధించాలి. అందుకే ఈ తల్లి క్షేమస్వరూపిణి అని ఒక అర్థం ఉన్నది. ఒకప్పుడు మహానుభావుడైనటువంటి కృష్ణ పరమాత్మ యొక్క మనవడు అనిరుద్ధుణ్ణి బంధించి వేస్తాడు బాణాసురుడు, నాగపాశాలతో బంధిస్తాడు. ఆ సమయంలో నాగపాశ బంధనం అంటే సామాన్యం కాదు, అది తాళ్ళులా చుట్టుకోదు, సర్వేంద్రియాల్ని స్తంభింపజేస్తుంది. పైగా విషజ్వాలల్లాంటివి ఎక్కి తీవ్రమైనటువంటి వేదన ఉంటుంది. ఆ స్థితిలో బంధింపబడి ఉన్నాడు అనిరుద్ధుడు. అప్పుడు ఏం చేయాలో పాలుపోలేదు, ఒక్కడిని గదిలో బంధించి వేశారట. అప్పుడు నారదుడు తన యొక్క యోగశక్తితో అనిరుద్ధుని వద్దకు వచ్చి, ఈ సమయంలో నువ్వు చేయవలసింది దుర్గాదేవిని స్మరించడం అన్నాడు. వెంటనే ఎలా స్మరించాలి అంటే 8 నామాలు ఉపదేశించాడు. ఆర్యాయే నమః, దుర్గాయే నమః, వేదగర్భాయే నమః, అంబికాయే నమః, భద్రాయే నమః, భద్రకాళ్యే నమః, క్షేమ్యాయే నమః, క్షేమంకర్యై నమో నమః. ఈ 8 నామాలతో అమ్మవారిని ఆరాధన చేయమంటే ఆ 8 నామాల్ని ఉచ్చరిస్తూ సాధన చేస్తూ అమ్మని స్మరించాడు అనిరుద్ధుడు. దాని ఫలితంగా వెంటనే నాగపాశ విమోచనం కలిగిపోయింది. ఆ బంధించిన నాగపాశం అంతా తొలగిపోయింది. అందుకే బంధమోచని అని అమ్మవారికి మరొక పేరున్నది. దుర్గాదేవి యొక్క కారుణ్యం ఎన్ని రకాలుగా అంటే ఒక్కొక్కటి ఆ మాటకు నిర్వచనంగా మనం తీసుకువస్తేనే అర్థమవుతున్నది ఆ దుర్గానామంలో ఉన్న గొప్పతనం, దుర్గా స్వరూపం యొక్క ప్రయోజనం. మొత్తానికి బంధమోచన శక్తి నాగపాశముల నుంచే విమోచనం కలిగించింది ఆ తల్లి. కలిగించి అప్పుడు చెప్తుంది అనిరుద్ధునితో, నీకేం పర్వాలేదు, నేను ఇప్పుడు పాశమోచనం కలిగించాను, కొద్దిసేపటికి కృష్ణ పరమాత్మ వస్తాడు, నిన్ను రక్షిస్తాడు అనే విషయాన్ని చెప్పినది. ఈ విధంగా పాశమోచని బంధమోచని అనేటువంటి శక్తి ఇది. అందుకే ఎవరూ పరిష్కరించలేని సమస్యలు జటిలంగా మనల్ని చుట్టుముట్టినప్పుడు అమ్మవారిని దుర్గమ్మగా ఆరాధన చేస్తే వెంటనే ఆ సమస్య నుంచి బయటపడతాం. అలాగే కష్టకాలంలో కూడా ఆ తల్లిని మనం ధ్యానించినప్పుడు ఇంకా ఒంటరితనం బాధ ఉండదు, ఆ తల్లి తోడుంటుంది. అందుకు దుర్గా అనే నామానుకున్నటువంటి ఈ శక్తి చేతనే శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి సర్వస్యార్తిహరే దేవి నారాయణి నమోస్తుతే అని కీర్తించింది శాస్త్రం. శరణాగత దీనార్థ పరిత్రాణ పరాయణి. ఆవిడకు ఒక పెద్ద వ్యసనం ఉందిట. ఆ వ్యసనం ఏంటంటే కాపాడడం అనే వ్యసనం. ఎవరు శరణు వేడి దీనులై ఆర్తులై అమ్మా నువ్వే దిక్కంటారో వారిని రక్షించడం అనే పెద్ద పని పెట్టుకుంది. ఆ రక్షణలో ఎవరు అడ్డొచ్చినా ఆవిడ ఆగదు, వెంటనే రక్షిస్తుంది. పైగా ఆవిడ రక్షణను అడ్డుకునే వారెవరు? అలాంటి రక్షణ స్వరూపిణిగా అమ్మని చెప్పబడుతున్నది. అందుకే ఆశ్రయస్థానము, రక్షణ స్వరూపము అనేటువంటి మరో ప్రధానమైన భావాలు ఇక్కడ తెలుసు.